చేరుకున్నావా అన్నయ్య?
అమ్మా, ఇదో నీ పాదములకు
ఆ నాయనా,
అమ్మా,
నమస్కరిస్తున్నాను తల్లి.
చల్లగా వర్ధిల్లండి నాయన.
అదో పరమశివుడు,
అమ్మా, స్వయముగా
ప్రమథగనాథుడు,
స్వామి
దేవనాథుడు
దేవనాయకుడు,
దేవనాయక వందనం.
పరమేశ్వర
స్వామి పరమేశ్వర వినాయక
అదో వీరభద్రుడు.
స్వామి ఓ నంది వాహన
ఇక వ్రతమును ప్రారంభం చేయి.
నాయన, సకల వస్తువులు తీసుకుని రహవలో అక్క తొందరగా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో.
భవహరణ శుభచరణ నాగాభరణ గౌరీ రమణ.
నాగాభరణ గౌరీ రమణ దిక్కేలేని దీనుల పాలిటి దిక్కై నిలచిన దేవుడి వయ్యా. భవహరణ శుభచరణ నాగాభరణ గౌరీ రమణ. వెండి కొండది ఇల్లంటారే ఒళ్ళంతా ఈ వేదెందుకయ్యా. భవహరణ శుభచరణ నాగాభరణ గౌరీ రమణ. నందివాహనము ఉందంటారే కందిపోయేది కాళ్ళెందుకయ్యా. భవహరణ శుభచరణ నాగాభరణ గౌరీ రమణ. అన్నపూర్ణని మగనుండగా ఆకలి తప్పులు నీకెందుకయ్యా. భవహరణ శుభచరణ నాగాభరణ గౌరీ రమణ.
ఓం
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
అమ్మా,
భీమసేన,
ఇంకా వలయ వస్తువులు చెప్పించు. ఇంకా కొన్ని నాళ్ళు వ్రతాన్ని కొనసాగించాలి.
ఓం నమ శివాయ. పాలన చేయుమయ్య శివ భారము నీవే మహానుభావ.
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 రాగలను దీనులను దయ నిశన మందున చూపకున్నది. పాలన చేయుమయ్య శివ భారము నీవే మహానుభావ.
పాలన చేయుమయ్య శివ భారము నీవే మహానుభావ.
రాగలను దీనులను దయ నిశన మందున చూపకున్నది. నేలని భక్త మోక్షునకు మించిన లోకరు
పాలన చేయుమయ్య శివ భారము
నీవే మహానుభావ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
గది గది.
అయినా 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 బాగా.
ఆ కరీ ఓ కరీ
ఏ ఏనుగమ్మా, ఏనుగమ్మా, ఏనుగమ్మా పెట్టు. ఆ తొండానికి పెట్టండి.
పెట్టుంది, తొండానికి పెట్టుంది. శివసేన నీకు.
రజితాద్రి నిలయేశ మము రక్షించు రాజేశ. రజితాద్రి నిలయేశ
మము రక్షించు
రాజేశ లలితాద్రి నిలయేశ
రజితాద్రి నిలయేశ మము రక్షించు రాజేశ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ నమః.
రజితాద్రి నిలయేశ
మము రక్షించు రాజేశ లలితాద్రి నిలయేశ
పూజింతుమయ్యా పురహరుడవయ్యా
పూజించుమయ్యా పురహరుడవయ్యా.
భజింతుమయ్యా భవదీయరావయ్యా. రజితాద్రి నిలయేశ
మము రక్షించు రాజేశ లలితాద్రి నిలయేశ.
ఈశ భక్తుల హృదయేశ నమితి విరూష త్రిశూలాధరా.
ఈశాకుల హృదయేశ నమ్మితి విరడూష త్రిశూలధరా.
పూజించుమయ్యా పురహరుడవయ్యా.
పూజింతుమయ్యా పురహరుడవయ్యా.
భజించుమయ్యా భవదీయరావయ్యా. రజితాద్రి నిలయేశ మము రక్షించు రాజేశ.
లలితాద్రి నిలయేశ మము రక్షించు రాజేశ.
అమ్మా
త్రిపురమధు గొంగ వృషభ తూరంగ ఓ గంగాధర
లింగా త్రిపురమను గంగా వృషభను
రంగావో గంగాధర
జగజాతలోల పులి చర్మదేవ.
జగజాతలోల పులి
ఓం నమ శివాయ.
అమ్మా మంగళహారతి ఇవ్వాలి.
ఆవాహనము నీకు, ఆవాహనము నీకు అఖిల లోకాధీశ, ఆసనం ఇద నీకు అమర వినుత, వస్త్రయుగ్మం ఇదే, వస్త్రయుగ్మం ఇదే వారిజాక్షుని మిత్ర, అగరు ధూపం ఇదే అతలవాస, గంధమక్షంతలివే, గంధమక్షంతలివే ఘన సర్పభూషణ, కుంకుమం విద నీకు క్రూరగమన, పుష్పాంజలిద నీకు పురదైత్య సంహార, బిల్వదలంబిద నీకు భీమరూప, రాచమౌళి కర్పూర నీరాజనంబు గైకొను పదే పదే నమస్కార శతము, తన మనోధనంబులు నీకు దక్షిణలుగా ఇచ్చుచుంటి నీ శంభో నన్ను ఏలుకుమ్మా. ఆ
హరినాక్షులార సుందరుడైన కరుణాకు మరియు మంగళ వానరే గలమున మీరు తిరులా దండలు వేయరే.
హరినాథులార సుందరుడైన హరునాకు మరియు మంగళమానారే, జలమున మీరు విరుల దండలు వేయారే.
పురము మందర గిరిని తలచి కనకమాయను శరణు చేసిన కొరగదని
కోరిన పరమశివుడు
హరినాక్షులార సుందరుడైన మరియు మంగళ
సుందరుడైన హరునాకు మరియు మంగళమానారే, జలమున మీరు విరుల దండలు వేయారే.
పాలలోచనుడు త్రిశూలాయుధారుడు నీలకంఠుడు భక్తుల నేలే బోల శంకరుడతడు,
భక్తుల నేలే బోల శంకరునితడు.
కారుణిక మరిసాలగను ముని బాలుడను భోగాల భూషణ ఏలుమని పలుమారు చేసిన గాలి దేవుని పాలు పోసిన హరినాథులార సుందరుడైన కరుణాకు మరియు మంగళ మానరే.
జలమున మీరు విరుల దండలు వేయారే.
హరిరాజ చర్మ బదరుడు నిరమున సరసాపు వరాసురుడు డమరు కపాల గిరిజాసుతారుడు హరివరంగి అర్జునుడు ముందరికి తపమున పరమగుణమనుండు మధ్య కైవడే హరినాక్షులార సుందరుడైన కరుణకు మరియు మంగళ
ఓం
శివాయ నమః.
నాయన భీమార్జునులారా, ఒక్క మాట వినండి.
ఓం నమ శివాయ నమః.
ఇప్పటి వరకు మీరు నా చేత చతుర్మాసం అంటే నాలుగు నెలల కనుక గజగౌరి వ్రతము నా చేత చేయించారు. కానీ మీ మీ పెద్దమ్మ వద్దకు వెళ్ళి మనం ఇంత పేదవాళ్ళమని అష్ట దరిద్రులమని మనల్ని ఎన్నో మాటలు అన్నది అని వెళ్ళినది కాబట్టి ఆమె ఇక్కడ తీసుకుని వస్తే మనం చేసినంత ఈ వ్రతాన్ని చూస్తుంది.
వర్షాలు బాబు పండుకో పండుకో అంత తలత
ఆమెకిచ్చే వైనము మనం ప్రతి వైనం ఇచ్చి ఆమెను ఇంటికి మనం సాగనంపుదాం. మీరు వెళ్ళి మీ
అమ్మా,
ఈ పెద్ద తల్లిని కాంతాలను తీసుకుని రండి.
ఇందులో ఒక సందేహం.
ఏమిటది?
వయనం పట్టుకొని పోదామంటే నీవు వయనం పట్టుకొని పోకూడదు.
పోకూడదు.
సరే, నీ వంతుకు మేమైనా పట్టుకొని వెళ్తాం. మేము వెళ్ళి అమ్మ స్వయంగా దేవేంద్రుని తెల్లని ఏనుగను మాతరిని సమస్త వస్తువులను తీసుకొచ్చినాం, పరమేశ్వరుని తీసుకువచ్చినాం అని చెప్పితే ఈ వీళ్ళు పరమేశ్వరుడు వస్తాడా, వీళ్ళకు దేవేంద్రుడు వస్తాడా, పూటగడవని వారికి సమస్త దేవతలు వస్తారా అని కళ్ళతోని చూడండి నిజమనుకో.
నమ్ముతుందా? తిండికే లేని వాళ్ళు
నీ ఒకటి పట్టుకొని పోవద్దు. మనము వెళ్ళి ఇచ్చి వస్తే మన వైభవము ఈ నిజాన్ని నమ్మదు. అందుకని తమ్ముడు నేను పోయి పెద్దమ్మని వెంట పెట్టుకొని వస్తాం.
మేమే వెళ్ళి పెద్దమ్మని తీసుకుని వస్తాం
వచ్చేదనక వారికి భక్తి గీతాలు మంగళహారతుల చేత వారిని సంతోషపరచు. తమ్ముడు ఎందుకైనా మంచిది ఒక కత్తి బొరలో పెట్టుకొని నేను ఒక
అన్నయ్య.
ఆ ఇదిగో చూడు నాయన, ఆ రీతిగా మీరు వెళ్ళేది ఉంటే ఏదో మా పైన కుట్ర చేతనే వచ్చారని అనుమానపోతారు.
గద పట్టుకుంటా.
నెమ్మదిగా వెళ్ళి బయలమ్మ తీసుకుని రండి.
అమ్మ, ఆయుధం ఉన్నంత మాత్రం తొందరపడం, ఎందుకైనా మంచిది ఉండాలి.
సరేనమ్మా,
ఏమన్నంటే కోపం చేయకండి, కొట్టకండి, తిట్టకండి, తీసుకుని రండి.
అవును సరేనమ్మా, ఇక వెళ్ళి వద్దాం.
ఎవరి పాపం వారిదే. వెళ్ళు.
అర్జున,
అన్నయ్య.
ఖడ్గం ఓరయాందు పెట్టుకో.
ఓ ఎరికే మార్కులు ఎరికే కానీ.
ఒరేయ్, ఇట్రా ఇట్రా. నేనా? నన్ను చంపబడుతుంది ఎప్పటికేం పడేనా?
ఏ మొన్న రన్నింగ్ పోటీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఆయన.
ఇక
ఉరకాలి
వ్రతాన్ని ఘనంగా చేసి వ్రతమైన మా సాటి ఎరాలు కదా అని చెప్పి అమ్మాయికి అప్పగించి వచ్చాము. ఇంతవరకు ఇక్కడికి రాకపోయాను. ఆ వ్రతం చేసిందా చేయలేదా?
ఏ కావాలో
అయినా వాళ్ళ నుంచి ఏమైతే బీద వాళ్ళు, వాళ్ళు దాని కొడుకులు చిన్న పిల్లవాళ్ళు.
అదే అదే అదే
మనమైతే గర్భ శ్రీమంతులము,
వాళ్ళ దగ్గర ఏమున్నదవ్వా?
మేడలు మిద్దెలు సకల భోగభాగ్యాలతో తులదిగే వాళ్ళము. మనం ఎక్కడా అది ఎక్కడా? ఇంతవరకు రాలేదు అది.
ఇదిగో తమ్ముడు, అమ్మ తలుపులు వేసి ఉన్నది, పెద్దమ్మ అని పిలవాలి.
అన్నయ్య.
అమ్మా పెద్దమ్మ,
అమ్మా పెద్దమ్మ,
అరే పాపం ఎవరో భిక్షగాళ్ళు వచ్చినట్టున్నారు.
ఎవలే ఎవరు మీరు? ఇప్పుడు వచ్చింది, మేము పని మీద ఉన్నాం ఇద్దరం.
ఎవరో భిక్షగాళ్ళు మన దగ్గరికి వచ్చారు.
ఏం పని మీరు చేసేది? ఏం పని?
రాత్రి అన్నం ఉన్నాయి కదా, అన్నం తీసుకొని తీసుకొని వెళ్ళి వాళ్ళ పెట్టు భిక్షగాళ్ళకు.
అమ్మా పెద్దమ్మ, ఇలా రా, ఇలా రా.
అమ్మా ఇట్రా. ఏమైందా?
మేము రా, మాకు తొందర ఇప్పుడే గమకం పోతాంది.
ఏ ఏం మాటలు, ఏం మాట మనిషివి?
ఇదిగో అమ్మ, అమ్మ మేము భీమార్జునుడు వచ్చాం, కాస్త ఇట్రా.
ఎవరు ఏదో భీమార్జునుడు అంటున్నారు.
కుంతిదేవి కొడుకులు
వచ్చిల్లా
వచ్చిండ్రు వచ్చిండ్రు మా బామ్మార్దులు.
ఎవరు?
నాయనలారా?
అమ్మా పెద్దమ్మ,
అర్జునుడా?
ఆయనే ఆయనే ఆయనే.
ఎన్నడూ చూసిన నేను.
నీ నాయనాలు
నేను ఆయన
కళ్ళు కళ్ళబడతలేవా?
మరి భీముడా?
ఆయనే ఆయనే.
పెట్టుకుంటావా?
అయినేనా?
నా నైనాలు పెట్టుకుంటావా నువ్వు?
బాగున్నారా నాయనలారా? కొడుకులారా బాగున్నారా?
కళ్ళు కళ్ళబడతలేవా?
నా నైనాలు పెట్టుకుంటావా?
మరి నా కళ్ళు పెట్టుకుంటావా?
మరి నీకురా?
ఇయ్యరా?
నీకో?
నేను కళ్ళద్దాలు పెట్టుకుంటా.
అమ్మా ఇదిగో
నాయన ఎందుకు వచ్చారు?
నీవు గర్భ శ్రీమంతురాలు అమత్య,
అవును,
ధన శ్రీమంతురాలు.
అయ్యా
మా పెద్ద నువ్వు ఇలా కూర్చో.
రైటే.
ఇగో నీ మెంటల్ బిడ్డి దైకి నలుగురు వేసుకుంటా.
మా పెద్దమ్మ కడుపు నిండా కన్నది.
ఒరే మంచి మంచిగా కూర్చో, అక్కలే ఇచ్చుకొని కూర్చోకు.
నీ బిడ్డ దైకి మెంటల్ బిడ్డ దైకి
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కూడా గర్భమే.
మా అమ్మకు వంద మంది కొడుకులు కాగా ఒక ఆడబిడ్డ. ఆడబిడ్డ తప్పనిసరి ఇంటిలో ఉండాలి.
ఉండాలి ఉండాలి.
అయితే మా అమ్మ గర్భ శ్రీమంతురాలు, అదే కాక సంసారంలో కూడా గొప్పదే.
గొప్పదాన్నే మరి.
అబ్బో అంత పాటి సంసారం
ధన శ్రీమంతురాలు, గర్భ శ్రీమంతురాలు.
మా పెద్దమ్మకి ఏం తక్కువ ఉన్నది?
ఏ అన్నీ ఉన్నాయి వస్తువులు.
అన్ని. అందుకని మా పెద్దమ్మ నాలుగు నెలలు వ్రతం చేసింది. మా పెద్దమ్మ చేసినట్టు ఎవరన్నా చేసిందా?
అదే అది ఏం వ్రతము? మోక్షం దొరికే వ్రతం.
ఒక్క పొద్దు చేత ఏం తినకుండా.
ఒక్క పొద్దు అంటే గా పండ్లు పండ్లు మాత్రము తిన్నది. మరిగా ఎట్లా బతికిందో నాకు చిత్రమైతే.
అందుకని
రోజు ఐదారు కిలోల పండ్లు తినేది.
ఇసముష్టి పనులు, ఇసముష్టి పనులా?
ఆహా,
లీటర్ పాలు తాగేది అంతే.
లీటర్ పాలు.
లీటర్ పాలు ఎత్తారు.
అయితే
అదెలా ఒక్కరు పోతే అవుతుంది?
మా అమ్మ వ్రతం చేసి వైనం పట్టుకొని వచ్చింది మా పెద్దమ్మ. మరి వ్రతం చేయమంటే మేము పేదవాళ్ళం,
మీ దగ్గర ఏమన్నా
ఉండికే లేని వాళ్ళు
మా అమ్మ తీరు మేము చేస్తామా?
చెయ్యలేరు.
రోజు వంద మంది బ్రాహ్మణులకు అన్న సంతర్పణ పెట్టాలి, వంద మందికి బట్టలు పెట్టాలి, ఆ వంద మందికి దానం చేయాలి, వంద
ప్రతి నూటి ఒక్క వస్తువు
చెయ్యాలి.
తమలపాకులు, వంద కొబ్బరికాయలు, ఆ ఈ వంద జాకెట్ ముక్కలు, వంద కుడుకలు, వంద ఖర్జూర పళ్ళు, వంద పోకలు, ఈ విధంగా సకల వస్తువులు వంద మందికి సువర్ణం అంటే బంగారం దానం చేయాలి.
వంద గుంటలు.
వీళ్ళందరి బంగారు చీరలే కావచ్చు మరి.
బంగారు గిన్నెలు గిన్నెలు
బంగారు చీరలు పెట్టినావా?
మరి మా వద్ద ఉన్నావా?
ఇదిగో మా మా పెద్దమ్మ మా పెద్దమ్మది జాలి గుండె.
లేవు లేవు. పొక్కలు పొక్కలు ఉండే.
ఒరే జాలి గుండె అంటే దయగల్ల గుణము అని మాట.
బంగారులదే.
నేననేది ఏంటంటే దగ్గర ఇది
ఇదిగో మా పెద్దమ్మ ఆడవాళ్ళకు చీర, లంగా, జాకెట్,
లంగా
వాయితగాళ్ళకు వాయితగాళ్ళకు కెందెలు
అది కాదు. ఈ విధంగా మా అమ్మ పేదలకు దానం చేసింది.
రైటే
అందుకని మేమేదో కొంచెం అమ్మ నాలుగు నెలలు చేస్తే మేము రెండు నెలలు చేసినాం.
చేసిండ్లా మీరు?
ఉండి లేనట్టుగా ఉండి లేనట్టుగా
ఉండి లేనట్టుగా.
మరి కడమ రెండు నెలలు
ఎందుకంటే పేదవాళ్ళం కదా. మా అమ్మ వైనం పట్టుకుని వచ్చు కానీ భర్త లేదు. భర్త లేని అమ్మాయి వైనం పట్టుకొని రాకూడదు.
రైటే. ఉండరాలు కాదా?
మేము పిల్లవాళ్ళం, మాకు పెళ్లి కాలేదు.
మేము ఇయ్యరాదు
పెళ్ళి కాలే.
మా పెద్దమ్మకు మేము వైనం ఇంటికి తీసుకుపోయి ఇవ్వాలి. మా పెద్దమ్మ కాలు మా ఇంటిలోనే పడాలి.
పడాలి.
పడాలి. బంగారు పాదం, బంగారు పాదం, సంసారి సంసారి.
ఇగో మా పెద్దమ్మ మా పెద్దమ్మ వెంబడి ఎప్పుడు నువ్వు వెళ్తావు కదా,
ఏ ఇరవై నాలుగు గంటలు రాత్రి పగలనుకుంటా ఆమెతోనే ఉంటా,
సిద్ధాంత
అందుకని నువ్వు కూడా మా పెద్ద
ఆమెతోనే పోతానని.
అరే పోతాంటే ఎక్కడికి రా
మా పెద్దమ్మ వెంబడి నువ్వు రావాలి. ఇక వెళ్దాం పదా అమ్మ.
సాయంత్రం
రా
మనల్ని ఇద్దరిని రమ్మంట,
ఎక్కడికి నాయనా?
మా ఇంటికి వస్తే నీకు వైనం ఇస్తామమ్మా.
వాళ్ళ ఇంటికి రమ్మంటారు.
ఎందుకు తీరారా బీదవాళ్ళ మీరు?
కాదమ్మా, నువ్వు రావాలి.
వద్దు నాయన, నేను ఎందుకురా?
నీ వస్తేనే బాగుంటుంది.
ఎందుకంటే నువ్వు
అయ్యో కాలు నొస్తున్నాయిరా.
కాళ్ళు నొత్తన్నాయి, ఎట్లనో నడవరాదే దొంగలంజముండ.
ఇక్కడ చూడమ్మా,
చూడు ఆ పచ్చని తోరణాలు చూడు.
ఆగా ఆగో ఆగో
ఏ చెయ్యి ఎక్కడ వేస్తున్నావురా?
నేను చూపెడతాన్నా. ఆగో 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 చూడు.
అరే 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 అరే, ఆహా, ఆ బంగారు వాకిళ్ళు చూడు, ఆ పచ్చని తోరణాలు చూడు, విచిత్రంగా ఉన్నది.
ఆ ముత్యాల ముగ్గులు,
ఆ ముత్యాల ముగ్గులు చూడు. ఆహా, ఘమఘమ ఘమఘమ వాసన వస్తుంది.
అమ్మా బంగారు తోరణాలు,
వాసన
అవును,
ముత్యాల చేత ముగ్గులు, వన్నైన పచ్చ తోరణాలు.
రంగవల్లికలు,
అదిగో సాక్షాత్ పరమేశ్వరుడు
అదో దేవనాథుడు,
దేవనాథుడు, అదిగో తుంబురుడు,
ఈయన దేవనాయకుడు,
అదో నారదుడు,
ఇగో వినాయకుడు.
అదిగో వినాయకుడు,
అదో వీరభద్రుడు, అదో
అదిగో వీరభద్రుడు.
మొత్తం
కుమారస్వామి,
మనం మట్టి చేత చేస్తే వాళ్ళు నిజమైన దేవతలే తీసుకొని వచ్చారు.
అదో భైరవుడు.
మొత్తము దేవాతులే వచ్చింది.
అరే
దేవాతులు
అబ్బా
అక్క,
దండం పెట్టు.
పిల్లలా, చల్లగా వర్ధిల్లు, చల్లగా వర్ధిల్లు.
అర్జున,
అన్నయ్య.
మళ్ళా అదేంది ఆయనదే పేరు.
మన ఇల్లట చెడ్డ వాసన వచ్చిందన్నదట, నన్ను తిండిపోతా అన్నదట.
అవునవును,
నాయన ఎవరన్నారు? అరే నీవన్నావరా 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 చెడ్డ వాసన
నేను పేరు ముఖం అన్నట్టు
నేను నీతోనే ఉంటే నేను ఎప్పుడన్నా
వస్తుందని? మరి వాళ్ళు అంటారు కదా,
కొంచెం పెద్దమ్మకు బుద్ధి చెప్పాలి.
చెప్పాలి.
ఇంతగా పట్టుకుంటుందా కానీ
మా భీమన్న ఎలాంటి వాడు?
నిజంగానే ఎవరైనా వండుకున్నారు?
ఆ బలవంతుడు బలవంతుడు గొప్పవాడు.
అమ్మా అర్జున, పెద్దమ్మకు తడాకింత చూపించాలి.
నిమ్మపోతు లాంటి వాడు అన్నయ్య. చూపించాలి.
అమని ఆనాడు మాయమ్మ ననరాని మాటలు నీవు పలికినావు.
నేను ఒక్క మాట కూడా అనలే నాయన, మీరు అందరూ కదా, ఒక్క మాట కూడా అనలే నేను అసలే.
ఆనాడు మాయమ్మ, ఆనాడు మాయమ్మ ననరాని, ఆనాడు మాయమ్మ ననరాని మాట ఏమన్నావు?
అరే
ఏమన్నావు?
నేనేమనలేదు నాయన.
మా అమ్మని ఏమన్నావు?
ఆనాడు మా అమ్మని ఏమన్నా?
ఆ మా చెల్లెలు
అయ్యో అయ్యో అయ్యో, దేవసేన అర్జున
అది బంద్
బీదదైనా కూడా మంచి దయామయ.
ఆగమ్మ, ఆనాడు మాయమ్మ, ఆనాడు మాయమ్మ ననరాని మాట.
చెల్లెలా
అయ్యో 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 వద్దురా, వద్దురా. అర్జున భీమసేన, ఎవరి పాపం వారిదే.
వీలైతే అయిపోతుంది.
ఎవరి పాపం వారిదే, ఎవరి పాపం వారింబడి ఉంటుంది. ఏదో ఆవేశం పట్టక ఎన్నో మాట్లాడినందుకు తప్పును తప్పే అనిపించాలి.
ఎవరు వాడు అంబాడుతాడు?
గీనా అక్క
చెల్లెలా
అక్క అక్క, ఆనాడు
విపులంగా
ధనమున్నదని, ద్రవ్యమున్నదని, కొడుకులు
నీవు గజగౌరి చప్పట్లేండి చూడక్క, ఆనాడు నీవు గజగౌరి వ్రతము చేశావని చెప్పావు.
శ్రీమంతము ఎంతగానో గర్వం. నీవు
నా వద్దకి వైనం కట్టుకొని వచ్చి నన్ను ఎన్నో మాటలు అని నిందించి హేళనగా చేశావు.
ఎదిరిస్తున్నావు.
హేళన చేసి నీ కాళ్ళ కాడ ఈ వ్రతము చేయకపోతే ఆరు నెలలు దాసితనము చేయించుకుంటానని వెళ్ళావు. మరిప్పుడు ఎవరు గొప్ప, ఎవరు చేశారు, నీవెట్లా చేశావు, నేనెట్లా చేసినా?
పెద్దమ్మ,
నాయన అయ్యో
అయ్యో నువ్వు అనకు బిడ్డ, భయపడుతుంది అర్జున.
నీ వంద మంది కొడుకులు గొప్పనా, మేము ఐదుగురం గొప్పనా?
ఆగరాదురా, ఇంత కోపమా
నాయన భీమసేన, మా అక్క కో
చెల్లెలా?
పందిరి అన్నట్టు
గర్భ శ్రీమంతురాలని
భయపడుతున్నా
అన్నది ఎందుకు వాళ్ళు బుద్ధి
చెప్పి నాకు నూరు మంది కొడుకులు ఉన్నారు, సకల భోగ భాగ్యాలు ఉన్నాయని చెప్పి అది నారదుడు చెప్పిన మాటలు విని నేనన్నా.
వల్ల గర్వపడ్డావు. మంచిగా మంచిగా చెప్పు.
నిజమే నిజమే. నే ఏం మాటలురా
గవే మాటలు.
హైదరాబాద్ ప్రోగ్రామ్
చెల్లెలా, నేనే గొప్పదానని చెప్పి మీరు బీదవాళ్ళని చెప్పి హేళన చేసి ఎన్నో చెడు మాటలు అన్నారు. నా నూరు మంది కొడుకులు కూడా నీ ఐదుగురు కొడుకులతో సమం గారు.
అప్పుడు ఏమన్నావు అక్క?
అప్పుడు అన్నేదో చెల్ల కాబట్టి
సరే ఏదో మాట జారిపోయింది, ఏదో ఒకటి జారిపోయింది.
జరిగింది.
మాట జారింది.
సరే అక్క,
అయ్యో ఒక్కటి జారింది, ఇక జారనీయద్దు.
ఏంటిదిరా మాట?
మాట
మాట
అప్పుడు మా అక్క మాటలు జారగొట్టుకున్నాను.
జారింది. ఇక ఇంకోటి జారితే ఎట్లుంటది?
అప్పుడు వాంది కూడా ఒకటి అంతే. అప్పుడు వాంది కూడా ఒకటి జారింది, నేను నిన్న మాగా.
సరే అక్క, ధనం ఉన్నదని, కొడుకులు నూరు మంది అని,
అది చెప్పని
అవును,
భర్త ఉన్నాడని ఎంతో విర్రవీగి ఎంతో నన్ను అవహేళన మాట్లాడావు. మరి ఇప్పుడు నీ కొడుకులు గొప్ప నూరు మంది, లేక నా ఐదుగురు కొడుకులు గొప్ప?
పరమశుంఠలు నా కొడుకులు,
ధనం ఉంటే దాచుకోవాలి తల్లి, బలం ఉంటే అణుచుకోవాలి.
నా కొడుకులు పరమ చుంటలు. ఆ నూరు మంది లెక్కకు రానటువంటి వాళ్ళు. నీ ఐదుగురు కొడుకులే గొప్ప వాళ్ళు చెల్లెలా.
పరమశుంఠలు.
చప్పట్లు ఏం
ప్రజలందరూ చెప్పు,
పెద్దమ్మా
చప్పట్లేరా అరే చప్పట్లేరా, ఓరు భూత పిల్ల మొక్క చప్పట్లు.
పెద్దమ్మా, అహంభావం చేత విర్రవీగిన
అవును,
మానవ జన్మ ఎల్లకాలం ఈ భూమిపైన ఉండదా? నీ శ్రీమంతం ఉంటే నీకే, నీ బలం ఉంటే నీకే, నీ అందం ఉంటే నీకే, నీ ఐశ్వర్యం ఉంటే నీకే. ఈ మానవ జన్మకు వస్తే పోనివి రెండు, పోతే రానివి రెండు, వచ్చి పోయేటివి రెండు అన్నారు. వస్తే పోనివి రెండు అంటే మగవారికైనా ఆడవారికైనా పదహారు నుంచి ఇరవై ఏళ్ళ వయసులోన మంచి పేరు వచ్చినా చచ్చేదనకపోదు, చెడ్డ పేరు వచ్చినా చచ్చేదనకపోదు. వస్తే పోనివి రెండు, మంచి పేరు వచ్చినా పోదు, చెడ్డ పేరు వచ్చినా పోదు.
చెడ్డ పేరు వచ్చిన
పోతే రానివి రెండు, ప్రాణం పోయినా రాదు, మానం పోయినా రాదు. వచ్చి పోయేటివి రెండు, కొన్నాళ్ళు వెన్నెల, కొన్నాళ్ళు చీకటి, కొన్నాళ్ళు సుఖం, కొన్నాళ్ళు దరిద్రం. బ్రతికిన వాళ్ళే చెడవచ్చు, చెడ్డ వాళ్ళే బ్రతకవచ్చు.
చెడ్డవాళ్ళే బ్రతకవచ్చు.
కలిమిలేములు కావలికుండదు. మమ్మల్ని చిన్నతనం చేశారు, మాకు శ్రీమంతం లేకపోవచ్చు, తెలివితేటలు, దైవ బలం, దేవుని దేవుని అండదండలు మాకున్నాయి.
మా ఉనికి మీద దెబ్బ కొట్టారు.
నా తప్పైందని మా చెల్లెనన్నందుకు మీరు నన్ను క్షమించాలని అందరికీ వంగి దండం పెట్టి క్షమాపణ చెప్పు.
నువ్వు ఏం చేయ ఎక్కితే కూడా ఎక్కాయా?
సర్వము నాదే తప్పు, నేనే గొప్పదానని చెప్పి గర్వపడ్డాను.
ఎక్కియావు ఇక బాగా అవుతాయి
గాంధారి గర్వ భంగం.
ఈ కథ ఇంతటితో సమాప్తము.
అమ్మా
మాయందు మా కథలో తప్పులు ఒప్పులు ఉన్నా మీ కొడుకుల వలె మీ బిడ్డల వలె మమ్మల్ని మన్నించాలని మీ అందరికీ కృతజ్ఞులు.
ఎట్లా ఎక్కిస్తారు? అది కొట్టపోవాలా? అలా పెట్టి కొట్టపోయి
అక్క, నీవు నాకు తెల్ల చీర రవిక తెచ్చావు. ఇప్పుడు దివ్య వస్త్రములు అంటే దేవతలు కట్టుకునే చీరలు ఇవి.
అవును,
బంగారు జరి కలిగి అంటే ఆ జరి అంటే అంచు, బంగారు అంచు కలిగినటువంటి చీర రవిక నువ్వు ఇచ్చిన వైనము ప్రతి వైనము నీకు ఇస్తున్నాను, తీసుకో.
పవమాన
ఆగు.
వైనము ఇదిగోవమ్మ గాంధారి దేవి, వైనము ఇదిగోవమ్మ గాంధారి దేవి, వైనము ఇదిగోవమ్మ.
కాలు మొక్కినవా? దేవతల కాలు
అక్క
అరే నాగేం నాగేం దొంగలంజ.
అక్క అక్క, ఎప్పుడు కానీ పెట్టి దెప్పరాదు పేదనైనా.
ఏదైనా.
మేము పేదవాళ్ళమని నీవు తెచ్చి మాకు పెట్టింది లేదు, మాకు పోసింది లేదు, కానీ మాటలు అని బాధపడ్డావు.
బాధ పెట్టి బాధపడ్డావు.
ఇప్పటికి నీ గర్వభంగం అయినదా?
సరే చెల్లె, అయింది.
అందరికి దండం పెట్టి లోపలికి పో.
తెచ్చింది ఇది వరకే
మళ్ళా పోయి దేవుని చూడంగా.
పవమాన
అదే తప్పు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. పవమానాసురుడు పట్టు పాదారావిందములకు నీనామారూపములకు నిత్య జయ మంగళం. ఇంతటి వరకు ఇప్పటి వరకు గజగౌరి వ్రతము, గాంధారి గర్భభంగము సర్వము సంపూర్ణం. మీ అందరికీ నా యొక్క నమస్కారములు.